Praise the lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ ఏప్రిల్ 1, 2025 కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనం. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు మనిషి కుమారుడైనను ఎన్నడూ ప్రార్థించటం విడవలేదు, మరువలేదు. తండ్రి చిత్తం నెరవేర్చడానికి ఈ లోకంలో తల్లి గర్భమందు జన్మించిన యేసయ్య తాను వచ్చిన పని ఏదైతే ఉన్నదో దానికోసమే ఎదురు చూసేవారు, ఆ విధంగా నడిచేవారు. సాధారణంగా ఎంతటి ప్రభావితమైన మనిషి అయినా, పిలువబడిన వారైనా తనకి ఇష్టం లేదని దేవుని చిత్తమైతే ఆ విధంగా నడవడానికి సందేహించెదరు. ఒకవేళ దేవుడు దర్శనంలో కనబడి నీ ప్రాణం త్యాగం చెయ్యమని అడిగితే సందేహింపకుండా ఉంటారా? ఉండరా? అయితే మనిషి కుమారుడిగా భూలోకమునకు వచ్చిన యేసుక్రీస్తు తన ప్రాణం అర్పించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉండేవారు. అందుకే మతాధికారులకు రానువారికి ఎన్నడూ భయపడలేదు. సరికదా శతాధిపతులు, రాజ్యాధికారులే ఆయన వద్దకు వచ్చి స్వస్థతలు, అద్భుత కార్యములు చెయ్యమని తమని తాము తగ్గించుకుని వచ్చేవారు. వారికి తెలుసు ఆయన దేవుని కుమారుడే అని. వీరి యొక్క విశ్వాసం, నిరీక్షణ గ్రహించిన యేసయ్యే స్వయంగా ఇంతటి విశ్వాసం గల వారిని నేను దేవుని ప్రజల్లో చూడలేదని వారి కోసం సాక్ష్యం ఇచ్చేవారు. మరి మనకి ఇన్ని విధములుగా కాపుదల ఇచ్చి కాపాడుచున్న రక్షకునికి, పట్టజాలనంత మేలు నింపుతున్న యేసయ్యకు సాక్షులుగా ఉండగలుగుతున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఆయనను తండ్రి ఎన్నడూ విడలేదు, మరువలేదు, మానవుడిగా వదిలేయలేదు. అయితే యేసుక్రీస్తు వారు నిరంతరం ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడేవారు, ఆయన చిత్తమునకు అప్పగించేవారు. దేవుడు పరలోకము నుండి దేవదూతలను పంపించి ఆయనకు పరిచర్య చేయించేవారు, బలపరిచేవారు. ఆయన కుమారుడికే కాదు, మనం కోరితే యేసు తన స్వరక్తమిచ్చి కొన్న మనకు కూడా దేవుడు దూతలను పంపి పరిచర్య చేయించుదురు అని బైబిల్ చెబుతున్నది.
కావున మనమును యేసుక్రీస్తు ప్రభు మార్గంలో పయనిస్తూ ఆయన నమ్ముకున్న వారముగా ఉంటే విశ్వాసంలో బలహీనతలను పారద్రోలి బలపరుచును. దేవుని దూతలను మనకు సహాయముగా ఉంచి సపర్యలు చేయించును. గనుక ఆయనను వేడుకొని ప్రార్థించుచు అట్టి దైవస్థితిని శిలువ ధ్యానం ద్వారా పొందగల భాగ్యములను యేసుక్రీస్తు మన ఎల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయా, నన్ను శుద్ధి చేయుమయా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు.
ఆకాశము ఈ భూమి గతించిన నీ మాటలు గతించవయ్యా. శాశ్వతమైన నీ రాజ్యములో మమ్మల్ని అందరినీ చేర్చేసాయి. నీ యొక్క రక్తముతో మమ్మల్ని కడుగయ్యా, మమ్మల్ని శుద్ధీకరించు. Thank you Jesus. Hallelujah.
ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు. ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు. శాశ్వతమైనది నీ రాజ్యము.